Welcome back to our channel Radhaveeru vlogs. ఈరోజు శ్రావణ శుక్రవారం మా ఇంట్లో పూజ ఎలా చేసుకున్నామో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ప్రసాదాలు అయితే స్టార్ట్ చేసామండి. ఐదు రకాల ప్రసాదాలు చేద్దామని ఫిక్స్ అయ్యాను. మా అమ్మ పరమాన్నం చేస్తుంది. సో ఇట్లా పాలు పొంగిన తర్వాత బియ్యం అయితే వేస్తుంది. పరమాన్నం చేయడం అయిపోయిన తర్వాత గారెలు అయితే వేస్తుందండి మా అమ్మ. నెక్స్ట్ వైట్ రైస్ అయితే కుక్ అయ్యింది. వైట్ రైస్తో పులిహోర అండ్ చక్కెర పొంగలి అయితే చేస్తాను. చక్కెర పొంగల్ కోసం బెల్లాన్ని అయితే కొంచెం దంచుకొని వాటర్ యాడ్ చేసి అది కొంచెం కరిగిన తర్వాత రైస్ని అయితే యాడ్ చేసుకోవాలి. చక్కెర పొంగల్లో వేయటానికి వెండి కొబ్బరిని అయితే ఇట్లా నేతిలో వే వేయించుతున్నాను. ఆ నెక్స్ట్ బాదం అండ్ జీడిపప్పు కూడా వేయించుకొని పక్కన పెట్టుకున్నా. చక్కెర పొంగల్ అయిపోయిన తర్వాత పైన వేసి కలుపుకోవటమే. నెక్స్ట్ ప్రసాదం వచ్చేసి పులిహోర అయితే కలిపాను. ఆ నెక్స్ట్ గుగ్గిలు, శనగ్గింజలు అండ్ వేరుశనగలు అవి కూడా తాలింపు పెట్టేసాం. మొన్న లక్ష్మీదేవిని ఎలా రెడీ చేసుకోవాలో వీడియో పెట్టాను కదండి. సో ఆ లక్ష్మీదేవిని తీసుకొచ్చి నేను ఇలా ప్లేస్లో సెట్ చేసుకున్నాను. బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కోసం నా దగ్గర ఉన్న ఐటమ్స్తో సింపుల్గా డెకరేట్ చేస్తున్నాను. డబుల్ టేప్ స్టిక్కర్ తీసుకొని మనకి ఎక్కడెక్కడ కావాలో అక్కడ స్టిక్ చేసుకొని ఇవి ప్లాస్టిక్ ఫ్లవర్స్ అయితే స్టిక్ చేశాను. వరలక్ష్మి వ్రతం చేసుకోవటానికి అందరూ అయితే ఇప్పుడు డెకరేషన్ ఐటమ్స్ అన్నీ పర్చేస్ చేస్తున్నారు. సో అలా కాకుండా ఇంట్లోనే ఇలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చండి. లాస్ట్ శుక్రవారం చేసుకుందాం అనుకున్నాం, బట్ అన్ఎక్స్పెక్టెడ్గా ఒక రీజన్ వల్ల చేసుకోలేదు. సో శ్రావణ శుక్రవారం ఈరోజు ఇలా అయితే రెడీ చేసుకున్నాము లక్ష్మీదేవిని. సో మా అమ్మ పూజ అయితే స్టార్ట్ చేసిందండి. నేను ఎలాగో చేయకూడదు కదా. ఐదు రకాల ప్రసాదాలు అండ్ చీర, జాకెట్, తాంబూలం అయితే పెట్టాము. సో మా పునీత్ని కూడా రెడీ చేశాను. మా అమ్మ పూజ చేస్తుంటే మా అమ్మ చుట్టూ తిరుగుతున్నాడు అనమాట. అవన్నీ ఎక్కడ చికాకు చేస్తాడు అని చెప్పేసి నేను మా అమ్మని ఒళ్ళో కూర్చోబెట్టుకొని పూజ అయితే చేయమని చెప్పాను. మా పునీత్ మాకంటే ఎక్కువ భక్తుడండి. రోజు స్నానం చేయగానే దేవుడి దగ్గరికి వచ్చి దండం పెట్టుకుంటాడు. అదొక గుడ్ హ్యాబిట్ అయితే ఉంది మా పునీత్కి.
ఇలా పూజ చేస్తుండగా మా మామ అయితే వచ్చిందండి. ఎక్కడ కొన్నారు ఈ బొమ్మని, ఎలా చేశారు, బయట కొనుక్కొచ్చారా ఏంటి అవన్నీ అడుగుతుందన్నమాట. వాళ్ళు ఎడ్యుకేటెడ్ కాదు కాబట్టి సో వాళ్ళకన్నీ ఆశ్చర్యంగానే ఉంటాయి. నేను చెప్పాను ఎక్కడా కొనుక్కురాలేదు, నేనే కొబ్బరికాయతో అట్లాగా రెడీ చేశానని చెప్పాను. ఎలా చేసావు, భలే కుదిరిందే, నగలు కూడా అన్నీ మంచిగా వేసావు అని అని చెప్పి నవ్వుతుందన్నమాట. ఎక్కడ చూసి నేర్చుకున్నావు, బాగానే చేసావు, బాగా కుదిరిందని చెప్పిందనమాట. మా మామ ఇప్పటికీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. మూడు కిలోమీటర్లు వేసిన పేట నడిచి మరీ వచ్చిద్ది అనమాట. అంత స్ట్రాంగ్. వాళ్ళ ఫుడ్ అప్పట్లో అట్లా తీసుకున్నారు కాబట్టి అంత ఇదిగా ఉన్నారు. సో మనమైతే ఇప్పుడు రెండు పనులు చేయగానే నీరసం వచ్చేసిద్ది అనమాట మనకి. మా అమ్మకి కొబ్బరికాయ పగలటం లేదండి, అది చాలా గట్టిగా ఉందన్నమాట, ప్రయోగాలు చేస్తుంది. సో ఫైనల్గా అయితే పూజ అయితే అయిపోయింది. కొబ్బరికాయ కొట్టిన తర్వాత హారతి ఇచ్చింది. మా పునీత్ యాడ్ అయ్యి దండం పెట్టుకుంటున్నాడు.
మా అమ్మ పూజ చేయటం అయిపోయిన తర్వాత నేను కూడా దండం పెట్టుకున్నానండి. మా పునీత్ అవన్నీ చికా చేద్దామని చూస్తున్నాడు. సో అందుకే నేను ఒళ్ళో తీసుకొని కూర్చోబెట్టుకొని దండం పెట్టుకున్నాను. శ్రావణ శుక్రవారం రోజు మా ఇంట్లో అయితే ఇలా లక్ష్మీదేవికి పూజ చేసుకున్నాము. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.